Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. వీకోటలో పలు ప్రాంతాలను పరిశీలించిన ఎస్పీ మణికంఠ చందోలు. నిమజ్జనాలు జరిగే ప్రదేశాలను పరిశీలించిన ఎస్పీ మణికంఠ చందోలు. నిమజ్జన జరిగే ప్రాంతాల్లో పటిష్టమైన పోలీస్ భద్రత, కట్టుదిట్టమైన చర్యలు, అధికం చేసిన పకడ్బందీలు పోలీసులు. నిమజ్జనలో ఎలాంటి అపశృతులు, అవాంతరాలు తలెత్తితే ముందస్తు చర్యలు అధికారులకు ఆదేశం. ప్రశాంతంగా సురక్షిత వినాయక నిమజ్జనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎస్పీ ఆదేశాలు. చట్ట వ్యతిరేక పనులకు ఎవరైనా పాల్పడితే వారిపై చట్టపరమైన చర్యలు ఎస్పీ. మరిన్ని వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి నిమజ్జన ప్రాంతాల్లో సరైన ఏర్పాట్లు చేయడం అత్యవసరం అని నిమజ్జన జరుగు ప్రదేశాల్లో పరిస్థితులను దగ్గరగా పరిశీలించిన ఎస్పీ అధికారులకు సూచనలు చేశారు. ప్రజల భద్రతే లక్ష్యంగా భక్తుల రక్షణ, భద్రత కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సమీక్ష నిర్వహించారు. నిమజ్జన సమయంలో జరిగే అనేక ప్రమాదాలు దృష్టిలో ఉంచుకొని భద్రతా చర్యలను మరింతగా కట్టుదిట్టం చేయాలని అధికారులకు సూచించారు. ప్రజలకు అవసరమైన సౌకర్యాలు, రక్షణ ఏర్పాట్లు మరియు అత్యవసర సేవలను అందుబాటులో ఉంచాలన్న దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ప్రతి నిమజ్జన స్థలంలో భద్రతా ఏర్పాట్లు, పోలీసులు బందోబస్తు, అత్యవసర సేవలకు సంబంధించిన ఏర్పాట్లు తదితర అంశాలను గమనించి సంబంధిత అధికారులతో చర్చించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నియంత్రించాలని, భక్తులు స్వేచ్ఛగా మరియు సురక్షితంగా నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించేందుకు అనువైన పరిస్థితులు కల్పించాలనే దిశగా పనిచేయాలని తెలిపారు. ఏవైనా అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్పందించేందుకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా స్థానిక పోలీసులు సిబ్బందితో కలిసి నిమజ్జన ప్రదేశాల వద్ద అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా పర్యవేక్షణ చేశారు. నిమజ్జనాలు శాంతియుతంగా పూర్తయ్యేలా అన్ని చర్యలు తీసుకుంటాం అని తెలిపారు. నిమజ్జనాలలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో సురక్షిత వినాయక నిమజ్జనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని వినాయక భక్తులను కోరారు. నిమజ్జన కార్యక్రమాన్ని సజావుగా, ప్రశాంతంగా జరుపుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు Palamaner D S P Prabhakar, V Kota inspector Somasekhar Reddy, S B inspector Bhaskar మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.